హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మా పిల్లల కోసం కొత్తగా స్నాక్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇది వచ్చేసి పావు బజీ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదొచ్చేసి మా వారి చేతుల మీదుగా తయారు చేసి పెడితే ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకా బఠానీని అయితే తీసుకోవాలండి, పచ్చి బఠానీ లేదా మనం బఠానీ తీసుకొని నానపెట్టుకొని ఉడకపెట్టుకొని పెట్టుకోవాలి. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకోవాలి, క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి, టమాటా కూడా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఇంకా బంగాళదుంప ఉంటుంది కదండి, అది కూడా ఉడకపెట్టి స్మాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. చక్కగా లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేస్తే కర్రీ అనేది రెడీ అవుతుంది. దీనికోసం ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాతకి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్ హీట్ అయినాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో బటర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి, లేదంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా చక్కగా ఆ నూనె అనేది కాగిన తర్వాతకి ఆనియన్స్ ఉంటాయి కదండి, అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇంకా మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని చక్కగా మూడు కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాతకి దీంట్లో మనం ఉడకబెట్టినటువంటి బఠానీ ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. కాకపోతే నాకు బఠానీ క్వాంటిటీ అనేది ఎక్కువగా అయినట్టు అనిపించింది. ఫస్ట్ టైం కదా ట్రై చేశాను, బఠానీ క్వాంటిటీ తగ్గిస్తే బాగుంటుంది అనిపించింది. మనం ఇప్పుడు ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటా ఉంది కదండి, అవన్నీ మిక్స్ చేస్తే ఎంత క్వాంటిటీ వస్తుందో దాంట్లో పావంతు బఠానీ యాడ్ చేస్తే సరిపోతుంది అనిపించింది. ఇంకా దీనికోసం కస్తూరి మేతి కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. పావుబాజీ మసాలా వేస్తే మనం అచ్చం రెస్టారెంట్లో బయట ఎలా తింటామో అలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఫ్లేవర్ అలానే ఉంటుంది. తర్వాతకి మనం ఒక్కసారి అయితే ఫ్రై చేసుకున్నాం కదా, మనకి ఇంకా బఠానీ అయితే ఉడికిపోయింది, చక్కగా అన్నీ కలిసిపోయాయి కదా. దీంట్లో ధనియాల పొడి ఇంకా కస్తూరి మేతి మంచిగా స్మాష్ చేసి వేసుకోవాలి. తర్వాతకి తగినంత సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, తర్వాతకి పావుబాజీ మసాలా ఉంటుంది కదండి, మనకి దానికి సరిపోయేటట్టుగా పావుబాజీ మసాలా యాడ్ చేసుకొని ఇప్పుడు కర్రీ అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు చక్కగా కొంచెం బంగాళదుంపలు అయితే ఉడకపెట్టాం కదండి, అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా మరొకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాతకి మనకి పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో స్మాష్ చేసుకోవాలన్నమాట. మా ఇంట్లో అవైలబుల్గా లేకపోతే నేను ఇంట్లో రోలు రోకలు ఉంటుంది కదండి, దాంతో అయితే స్మాష్ చేశాను. ఇంకా అది అవైలబుల్గా లేకపోతే చక్కగా స్టీల్ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇది ఎందుకు చూపించానంటే ఇంట్లో అందరికీ గ్లాస్ అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి అది కూడా చూపించడం జరిగింది. చక్కగా అంతా స్మాష్ చేయాలంటే మెత్తగా అవసరం లేదండి, ఇలా పప్పులు పప్పులుగా అక్కడక్కడ ఆనియన్స్ అలా ఉంటే సరిపోతుంది. ఇంకా పావు బాజీ చేయాలంటే మనకి పావులు అనేవి కావాలి కాబట్టి ఒక ప్యాకెట్ అనేది తీసుకొచ్చుకున్నాము. ఇలా ఉంటుందండి పావుబాజీ మసాలాకి. అలా కావాలంటే సపరేట్గా ఇలా పావుస్ అనేది దొరుకుతుంటాయి. ఇంకా మనకు ఆలోపు కర్రీ అనేది రెడీ అయిపోయింది. దాంట్లో కొంచెం బటర్ యాడ్ చేసామనుకోండి, ఎక్కువగానే యాడ్ చేయాలి, అప్పుడు దాని రుచి అండి, తింటే గనక ఇక స్వర్గమే అన్నమాట. తర్వాత ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసి పెనం అనేది పెట్టుకున్నాను.
దాని మీద కొంచెం బటర్ యాడ్ చేసి ఇలా పావుస్ ఉంటాయి కదండి, రెండు వైపులా కాల్చుకుంటే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో అండి. ఇంకా అటువైపు కర్రీ కూడా రెడీ అయిపోయింది. దాంట్లో మంచిగా కట్ చేసినటువంటి కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. ఇంకా పావుస్ అనేవి బటర్తో చక్కగా రోస్ట్ చేస్తే అసలు ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇక చక్కగా పిల్లలైతే ఈవినింగ్ వచ్చారు కదండి, కాలు చేతులు కడుక్కొని వచ్చి ఇలా వేడివేడిగా చేసి పెట్టామనుకోండి చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ వచ్చేసి ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్గా కుదిరింది, అందుకనే మీకు షేర్ చేస్తాను. వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి evening snacks and tiffins and రెసిపీస్తో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching అండి. బాయ్ అండి. ఒక్కసారి అయితే ట్రై చేసి కామెంట్ చేయండి.